నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను దుమారం రేపుతున్నాయి. ఐ పోలవరం మండలం పరిధిలోని టి కొత్తపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్థానిక టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ అంబటి చేసిన అనుచిత వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా అత్యంత దుర్మార్గంగా ఉన్నాయని ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి వంటి అత్యున్నత రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తిని ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడిపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తప్పుపట్టారు. తక్షణమే పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని సమాజంలో విద్వేషాలు రగిలిస్తున్న అంబటిపై కఠిన చర్యమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా దూరం ఉంది మనోడికి. వచ్చాడు వాడికి.
జిల్లా ఐపోలవరం మండలం టీ కొత్తపల్లి గ్రామం టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు నా పేరు జి వీరేశ్వరరావు. ఈరోజు అంబటి రాంబాబు గారి వ్యవహార శైలి ఎలా ఉందంటే, ఒక విజన్, ఒక మంచి నాయకుడిని అయిన చంద్రబాబు నాయుడు గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి ఆ విషయం మేము ఖండిస్తున్నాం. ఈ వైసీపీ నాయకులకి ఇంకా బుద్ధి రాదు. ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని లేకపోతే చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఈ విధంగానే అని ఈవేళ పదకొండు స్థానాలకు పడిపోయారు. ఇదే విధంగా వీళ్ళు కొనసాగితే మొత్తం వీళ్ళకి ప్రజాదరణ అనేది రాష్ట్రంలో ఉండదు. ఈ విషయంలో మేము ఖండిస్తున్నాం. కొంతమంది ఇది కాపు నాయకుల మీద జరిగిన చర్య అని చెప్పేసి వైసీపీ ఖండిస్తుంది. కాపు నాయకులకి ఈ ఈ సంఘటనకి ఏ విధమైన సంబంధం లేదు. ఇది ఒక పార్టీ పరంగా అంబటి రాంబాబు గారిని చూస్తున్నాం తప్ప కులపరంగా దీన్ని చూడట్లేదు. దీనికి వంగవీటి రంగా గారి హత్యకి మన తుని సంఘటనకి ఏ విధమైన సంబంధం లేదు. ఈ విషయం జరిగిన దీని మీద అంబటి రాంబాబు గారిని కఠినంగా శిక్షించాలని పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం ఈరోజు టీ కొత్తపల్లి గ్రామంలో పాత్రికేయ విలేకరులందరికీ ఇచ్చేసిన ప్రత్యేక ధన్యవాదాలు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైఎస్ఆర్సీపీ అంబటి రాంబాబు గారు, అది మీకు ఆయన అలా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధిని మీరు చూసి ఓర్వలేక మరి చంద్రబాబు నాయుడుపై మీరు అలా మాట్లాడడం, అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని చూసి ఓర్వలేక అనేకమైన దుష్ప్రచారాలు చేయడం మీరు మీకు కరెక్ట్ కాదు. దీన్ని కూటమి ప్రభుత్వం ద్వారా కూటమి నాయకులందరూ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అదేవిధంగా టీ కొత్తపల్లి కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారాలండి. నిన్న రాష్ట్రంలో జరిగిన చాలా దురదృష్టకరమైన సంఘటన, సుమారు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేస్తూ అరవై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద అంబటి రాంబాబు గారు చాలా దారుణమైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. కనీసం ఆయన వయసుకి ఆ హో ఆ హోదా హోదాకి కూడా తగిన గౌరవం ఇవ్వలేని పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. అభివృద్ధిని చూసి కూటమి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో మోదీ గారి సమక్షంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి వార్వలేక కావాలని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టి కావాలని అభివృద్ధిని అడ్డుకోవాలనే కార్యక్రమంలోనే వైసీపీ నాయకులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. గతంలో ప్రజలు తీర్పు ఇచ్చారు ఇచ్చారు ఇచ్చిన దాన్ని కూడా ఇప్పటికంకా మర్చిపోయి మళ్ళీ ఈ విధంగా చేతే తగిన మూల్యం చెల్లించుకోవడం తప్పదని చెప్పేసి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన వ్యాఖ్యలకు అంబటి రాంబాబు గారికి తగిన శాస్తి జరగాలని చెప్పేసి ఈ పార్టీ వైపు నుంచి, కూటమి వైపు నుంచి మేము అందరం కోరుకుంటున్నాం.